హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఈ రోజు నా ఇది బుధవారం రోజు బ్లాగ్ అనమాట. ఈ రోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటనేది ఈ బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ముంతా తుఫాన్ వల్ల పిల్లలకైతే టూ డేస్ కంటిన్యూస్గా హాలిడేస్ ఇచ్చారు అప్పటికి. అయితే ఈరోజు ఒక రెసిపీ కూడా చేశాను. అంటే ఆల్రెడీ అందరికీ తెలిసిన రెసిపీ, రెసిపీ గురించి అయితే మీకు ఏం షేర్ చేసుకోవట్లేదు. అంటే చాలా రోజులైంది బిర్యానీ మా ఇంట్లో చేయక, ఎందుకంటే నాన్ వెజ్ ఉంటే ఎక్కువ బిర్యానీ చేస్తాము, పూర్తిగా వెజిటేరియన్ అయిపోయాం కాబట్టి ఈ మంత్ అంతా. అందుకని చెప్పేసి పిల్లలేమో బిర్యానీ చెయ్యమ్మా వర్షం పడుతుంది కదా అంటే ఇంకా స్వీట్ కార్న్ బిర్యానీ అయితే చేశాను. మామూలు రైస్తో చేశానండి, బాస్మతి రైస్ ఏం కాదు, మామూలు రైస్తో సింపుల్గా చేసేసాను అనమాట. ఎక్కువ మసాలాలు ఏమి వాడకుండా, ఆల్మోస్ట్ నా బిర్యానీలో మసాలాలు అన్నీ తక్కువగా ఉంటాయి. అయితే మొన్న కార్తీక సోమవారం రోజు కార్తీక సోమవారం ఒక్క విశిష్టత ఏంటనేది మీకు మీకు షేర్ చేశాను. అయితే ఈ రోజు అయితే మాత్రం ఇంకొక అంటే శివుని తలుకు గొప్పతనం గురించి చెప్తానమాట. నేను తెలుసుకున్న చిన్న స్టోరీ. అయితే నా డైలీ రొటీన్ బ్లాగ్ చూస్తూ దాని గురించి అయితే మనం మాట్లాడదాం. ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడికి ఏంటంటే శివుడు అంటే విపరీతమైన పిచ్చి అనమాట. అతనికి ప్రసాదం కానీ వాటర్ కానీ ఏమి పెట్టకుండా ఏమి తిండు చేయడు. ఉదయం లెగిస్తే ఫస్ట్ అతనికి అంత ఇదిగా ఉండే పూజ చేసేవాడు. పూజ చేస్తే సడన్గా ఒక్కరోజు కూడా మిస్ చేయలేదంట. సడన్గా ఒకరోజు వేరే ఊరు వెళ్ళాల్సి పని వచ్చింది. అయితే అతను అనుకుంటున్నారు, భార్యతో అంటున్నారు, వాళ్ళిద్దరు డిస్కషన్, వైఫ్ అండ్ హస్బెండ్, అదే భార్య భర్తలు, ఆ పండితురాలు పండితుడు ఇద్దరు డిస్కషన్ చేసుకుంటున్నారు. ఏమని, మనం ఇన్ని రోజులు ఊరు వెళ్తే శివునికి రోజు పూజ ఎవరు చేస్తారు, అభిషేకం ఎవరు చేస్తారు, ప్రసాదం ఎవరు పెడతారు, అలా వదిలేస్తామా అని చెప్పేసి ఈ భార్య పండితుడు పండితురాలు ఇద్దరు మాటలు, పంతులు గారును ఆమె ఆమె భార్య ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటే ఏం చేద్దాం ఏం చేద్దాం సడన్గా అలా అవుతుందంటే, ఈ లోపు ఏంటంటే వాళ్ళ చిన్న పాప వస్తుంది అనమాట, చాలా చిన్న పాప. అయితే ఆ పాపకేమో ఆ తండ్రి చెప్తాడు, మేము ఇలా ఊరు వెళ్తామమ్మా, నువ్వు శివ ఇక్కడ శివాలయానికి వెళ్ళి స్వామికి రోజు కాస్త పాలు అనేది ప్రసాదంగా పెట్టి రా అని చెప్పేసి చెప్తారనమాట. మర్చిపోకుండా ప్రతిరోజు నివేదన మాత్రం చేయాలి. ఆల్రెడీ ఈ స్టోరీ మనకి దేవుళ్ళు సినిమాలో మనకి కనకదుర్గమ్మ స్టోరీలో ఉంటుంది. కాకపోతే ఇది రియల్గా జరిగిందంట. ఇది ఎక్కడ అంటే మనకి ఉండండి చెప్తాను, నాకు ఐడియా రావట్లేదు. మనకి అంటే కేరళలోనో తమిళనాడులోనో ఈ గుడి కూడా ఉంది. ఆ లింగం లింగం తాలూకా రియల్గా జరిగిన స్టోరీ ఇది. అయితే పూర్వం అనమాట. అయితే పెట్టమ్మా అని చెప్పేసి చెప్తారంట. చెప్పిన తర్వాత ఈ పాప సరే నాన్నగారు పెడతానని చెప్పేసి ఈ అమ్మాయి రోజు ఉదయాన్నే, ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఊరు వెళ్ళిపోతారు. ఈ అమ్మాయి రోజు ఉదయాన్నే స్నానం చేసేసి చక్కగా కొత్త బట్టలు వేసుకొని అన్నీ చేసుకొని శివాలయంకి అయితే వెళ్తుంది పాలు పట్టుకొని. పాలు పెట్టుకొని వెళ్ళిన తర్వాత శివుడికి పాలు తాగు పాలు తాగంటే అతను వచ్చి తాగరన్నమాట. అంత తొందరగా శివుడైతే బోలాశంకరుడే కానీ అంత తొందరగా ఒప్పుకోరు కదా. అయితే ఈ అమ్మాయి అడుగుతుందంట, నేను పంచదార తక్కువ వేసానా, మరగబెట్టట్లేదా, మరగబెట్టి తెచ్చాను, పంచదార వేసి తెచ్చాను, బెల్లం వేసి తెచ్చాను, ఇంకా వగేరా వగేరా చెప్తుంది. ఇంకా ఇంకా రాకపోయేసరికి ఈ పాప గట్టి గట్టిగా లింగాన్ని పట్టుకొని ఏడుస్తుంది అనమాట. నేనేం తప్పు చేశాను, ఏం పాపం చేశాను, మా నాన్నగారు పెడితే తాగుతారు, నేను పెడితే తాగట్లేదు, నేనేం తప్పు చేశానా ఏంటని చెప్పేసి శివుడికి అలా అడుగుతూ లింగాన్ని పట్టుకుని అలా ఏడుస్తూ ఉంటుందంట.
అయితే ఇంకా తనకి ఇంకా కోపం వచ్చి, మీరు కనుక వచ్చి తాగకపోతే మా నాన్న నన్ను కొడతారు, మా నాన్నగారు ఇంకా పెట్టలేదా చేయలేదా పస్తులతో ఉంచామని చెప్పేసి అని చెప్పేసి ఇంకా గట్టిగా ఏడుస్తుంటుంది. అప్పుడు శివుడు వచ్చి పాప మీద కొంచెం దయ కలిగి శివుడు అనేది వచ్చేసి ఆ పాలు తీసుకొని తాగుతుంటారు అన్నమాట. రోజు ఇలా చేస్తూ ఉంటుంది. ఇలా చేస్తూ ఉంటే ఒకరోజు తల్లిదండ్రులు ఇద్దరు కూడా తీర్థయాత్రలకి ఎక్కడికి ఊరెళ్ళి వచ్చేస్తారనమాట. ఊరెళ్ళి వచ్చి రిటర్న్ అయిపోతుంటే పాపకి అడుగుతారు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నామమ్మ అంటే శివుడికి అభిషేకం చేసి అదే పాలు పెట్టి వస్తున్నానని చెప్పేసి చెప్తుంది. అయితే మాకు తీర్థం ఇవ్వంటే తీర్థం ఎక్కడుంది, పాలు లేవు కదా అంటే, అదేంటిది అభిషేకం ప్రసాదం పెట్టి వచ్చావు కదా మరి ఆ పాలు ఉండాలి కదంటే శివుడు తాగేసి అంటే తను తాగడం అంటే ఏంటి, ఇతను పంతులు గారికి చాలా కోపం వస్తుంది. చాలా కోపం వచ్చి ఏంటి ఇంత నువ్వు అబద్ధాలు చెప్తున్నావు చిన్న వయసులోనే, అది కరెక్ట్ కాదని చెప్పేసి ఇతను కొంచెం గట్టి గట్టిగా మాట్లాడతారనమాట. కాదు నేను చూపిస్తాను రండి అని చెప్పేసి తినైతే చూపిస్తుంది, వెళ్ళి చూపిస్తుంటుంది అనమాట. చూపిస్తే ఎంతటికి కూడా అప్పటికి ఎంత అయినా కూడా శివుడైతే రాడు. నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఈ పాప గట్టిగా ఏడుస్తుంది, నేను అబద్ధం చెప్తున్నాను అంటున్నారు, నువ్వు చెప్పాలి కదా చెప్పాలి కదా, లింగం పట్టుకొని గట్టిగా ఏడుస్తుంది అనమాట. ఏడ్చరికి ఆ లింగం అనేది రెండు ముక్కలు అయిపోయి అందులోకి పాప శివుడైతే తీసుకుంటారనమాట. అది కన్నడలోన తనకి ఏదో పేరు ఉంటుందంట, కానీ అర్థం ఏంటంటే తెలుగులో దత్తత దత్తత తీసుకున్నట్టు అనమాట. దానికి అర్థం అది అంట. అది అదేదో కన్నడలో పేరు ఉంటుందండి, నాకు తెలియట్లేదు, మర్చిపోయాను అనమాట, విన్నాను కానీ మర్చిపోయాను. ఆ పిల్లకి ఏంటంటే ఆ లింగంలోకి వెళ్ళిపోతూ ఉంటే ఈ జుట్టు పట్టుకొని ఆ తండ్రి లాగడం వల్ల చివర జుట్టు ఉండిపోద్దంట, పాప మొత్తం లోపలికి వెళ్ళిపోతుందంట. అది అంటే అక్కడ నిజంగానే స్వామికి అలా జరిగిందంటే వెంట్రుకలు కూడా ఉంటాయంట, పైన తల వెంట్రుకలు కూడా ఉంటాయని చెప్పేసి అన్నారు. అది ఒక స్వర్ణభద్రా నది తీరంలోనే ఎక్కడో ఉందంట గుడి, చాలా చాలా ఫేమస్. పూర్వం అలా జరిగి అలా అక్కడ స్వామి అయితే ఆ రకంగా దర్శనం అయితే ఇచ్చారనమాట. నాకు తెలిసిన ఈ చిన్న స్టోరీ మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా ఈ వ్లాగ్ చూస్తున్న డైలీ రొటీన్ ఉప్పిండి ఎలా చేశాను ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ తెలుసు. ఉప్పిండి ఎలా చేయాలనేది కూడా షార్ట్లో అప్లోడ్ చేస్తాను. ఇన్ కేస్ ఎవరికైనా వరిపిండితో ఉప్మా తెలియదు అంటే నాకు కామెంట్ చేయండి. అలాగే మొన్న బియ్యము మిల్ చేశాను కదా, అదంతా ఈలోపు కరెంట్ లేదనమాట, బిర్యానీ చేయడానికి టైం పడుతుందంటే బియ్యము ఆడించాను కదా, పిండి జల్లించుకొని డబ్బాలో వేసుకున్నాను. ఇంకా పిండి జల్లించి నూక జల్లించి పిండి వస్తుంది కదా, ఆ పిండి నానబెట్టాను అనమాట, దోశల కింద దేనికైనా అవుతుందని చెప్పేసి. ఇవన్నీ సెపరేట్ సెపరేట్ చేసుకుని ఈలోపు కరెంట్ అయితే వచ్చేసింది. వేడి వేడిగా స్వీట్ కార్న్ బిర్యానీ అయితే రెడీ చేస్తాను అనమాట. ఈరోజు స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. డీటెయిల్గా నాకు అతను చెప్పిన సంస్కృత పదం నాకు గుర్తు రాలేదు, అందుకే నేను అది ఎక్కడ పుట్టింది ఎలా జరిగింది అనేది మీతో షేర్ చేసుకోలేకపోయాను. ఆ స్టోరీ అంతా కూడా మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఎవరికైనా తెలియకపోతే మళ్ళీ నాకు కామెంట్ చేయండి. రేపు కానీ ఎప్పుడైనా వ్లాగ్ అప్లోడ్ చేస్తాను కదా, ఖచ్చితంగా డీటెయిల్గా ఆ ఆ పేరు అనేది తెలుసుకొని మీకైతే చెప్తాను. నాకు ఇలా ఈ కార్తీక మాసంలో ఇలాంటి చిన్న చిన్న శివుడి తొలగు స్టోరీలు, అంటే దేవుడి తొలగు స్టోరీలు చెప్దామని అనిపించి నేనైతే రోజు కూడా తెలుసుకొని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ తెలుసుకునే ప్రాసెస్లో కొంచెం వీడియోస్ అయితే డిలే అవుతూ ఉంటాయి. ఎవరికి కూడా తెలుసుకోకుండా ఏది తెలియదు, ఏదో ఒక రకంగా తెలుసుకోవాలనుకుంటారు. నేను అలాగే తెలుసుకొని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. బుధవారం రోజు వ్లాగ్ ఇది. రేపు లక్షవారం రామదేవుని పూజ ఇలా వరస లలితాదేవి పూజలు అన్నీ ఉంటాయి. కాకపోతే వర్షం అనేది కంటిన్యూస్గా పడుతూనే ఉంది. కొంచెం గ్యాప్ అయితే ఇచ్చింది, చాలా ఘోరంగా పడుతుంది. ఇక్కడ మళ్ళీ ఆల్మోస్ట్ ఇప్పుడు ఎంత తెలుసు టైం త్రీ థర్టీ అయ్యింది. కానీ నల్లగా చేసేసి ఎంత ఘోరంగా వర్షం పడుతుందంటే అంత ఘోరంగా వర్షం పడుతుంది. ఇంకా చూస్తే ఉంటే న్యూస్లో అట్లో చాలా ఘోరంగా ఉందని. కాకపోతే కొన్ని ప్లేస్లో ఎక్కువగా పడుతుంది, కొన్ని ప్లేస్లో అసలు కొంచెం పడుతుంది. వీడియోలో అట్లో ఏంటంటే చూస్తే అమ్మో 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 అనిపిస్తుంది, కానీ అది కొంచెం వరకే అవుతుంది. ఆ తర్వాత అయితే అంతగా ఏం లేదులేండి. మేమున్న వరకు అయితే వర్షం మాత్రం గట్టిగానే పడుతుంది. అంటే అన్నీ చూపించినంతగా అలా కాదు. నైట్ ఇంకైతే చపాతీ చేసేసి చపాతీ మా టిఫిన్ అయిపోయిందనమాట. ఈరోజు నైట్ డిన్నర్తో మా డే అనేది క్లోజ్ అయింది. ఉల్లిపాయలు లేకుండా ఒక కర్రీ చేశాను, ఉల్లిపాయలు వేసి ఒక కర్రీ చేశాను. వ్లాగ్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజు కథ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. కథ గురించి ఎవరికైనా డీటెయిల్గా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ ఒకసారి అన్నీ తెలుసుకొని మీదైతే షేర్ చేసుకుంటాను. ఇదన్నమాట. రేపు రామదేవుని పూజ దాటితో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.